evmలు సక్రమంగానే పనిచేస్తున్నాయి, సమస్య అంతా ఈసీతోనే. అవును, ఇది నిజమే. ఇన్నాళ్ళు చాలామంది అనుకున్నది ఏంటంటే evmలో ట్యాంపరింగ్ జరుగుతుంది అని. నిన్న RahulGandhi మీటింగ్ తర్వాత వచ్చిన క్లారిటీ ఏంటంటే జరిగేది evmలో ట్యాంపరింగ్ కాదు, ఈసీ అధికారుల అక్రమాలు. అంటే సమస్య అంతా ElectionCommission వల్లే వచ్చింది. ElectionCommission అక్రమాల మీద అనుబాంబు లాంటి వార్త చెప్తా అని చెప్పేసి RahulGandhi ఒక నాలుగైదు రోజుల నుంచి వరుసగా చెప్పుకుంటూ వస్తున్నాడు. అనుకున్నట్లుగానే నిన్న కర్ణాటకలోని మహదేవపుర అనే ఒక నియోజకవర్గాన్ని తీసుకొని ఆ నియోజకవర్గంలో జరిగిన ఓట్ల నమోదు అట్లాగే ఓటింగ్లో జరిగిన అక్రమాల గురించి వివరించిండు, విత్ క్లియర్ ఎవిడెన్సెస్ తోటి వివరించిండు. నిజానికి ఇది చాలా పెద్ద వార్త, భారత ఎన్నికల సంఘం స్వయం ప్రతిపత్తిని ప్రశ్నించే వార్త. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా దీన్ని పెద్దగా పట్టించుకున్నట్టు అనిపించట్లేదు. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇంకా దారుణం. ఒకటి రెండు కమ్యూనిస్టు పత్రికలు అట్లాగే ఆంధ్రజ్యోతి లాంటి ఒక పా ఒక పేపర్ తప్ప మిగతా అన్నీ ఎక్కడో మూలకి చిన్న వార్త కింద వేసినాయి. కొన్ని పేపర్లు అయితే అసలుకే పట్టించుకోలేదు. ఇంతకీ అసలు ఏం జరిగింది, ఆ మహదేవపురం అనే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో జరిగిన విషయం ఏంది, అక్కడ Congress చెప్పిన విషయాలు ఏంది తెలుసుకోబోయే ముందు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెంగళూరు సెంట్రల్ పార్లమెంటరీ నియోజకవర్గం, ఇది Congress కి కంచుకోట. ఆ నియోజకవర్గంలో పక్కాగా గెలుస్తామన్న ధీమా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో Congress నేతలకు ఉంది. అనుకున్నట్లుగానే ఈ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో మొత్తం ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. ఈ ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల్లో మొత్తం Congress భారీ మెజారిటీ సాధించింది. ఆరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల ఓట్ల లెక్కింపు పూర్తి అయ్యేసరికి ఆ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో Congress మెజారిటీ ఎనభై రెండు వేల పైచిలకు ఉంది. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఫైనల్గా మహదేవపురం అనే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ ఓట్లు లెక్కింపు మొదలైన తర్వాత మొత్తం పరిస్థితి తలకిందులైంది. ఆ నియోజకవర్గంలో మొత్తం ఆరున్నర లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఎనభై ఐదు శాతం మంది ఓట్లు వేసారు. అంటే నాలుగున్నర లక్షలకు పైగా జనం అక్కడ ఓటు హక్కు వినియోగించుకున్నారు. వీళ్ళలో ఈ ఒక్క నియోజకవర్గంలో BJP కి లక్షా ముప్పై వేల మెజారిటీ వచ్చింది. దాంతో ఈ ఆరు నియోజకవర్గాల్లో సాధించిన మెజారిటీ వెనక్కి పోయి ముప్పై రెండు వేల మెజారిటీతో అక్కడ BJP గెలిచింది. కానీ ఆ మహదేవపురం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా Congress పార్టీకి పెట్టని కోట లాంటిది. అక్కడ BJP కి ఇంత మెజారిటీ రావడం వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు Congress వాళ్ళు. అంతేకాదు అక్కడ ఖచ్చితంగా Congress కే మెజారిటీ వస్తుందని చెప్పేసి అనుకున్నారు. కానీ పరిస్థితి తలకిందులు అయ్యేసరికి ఆ Congress పార్టీ కార్యకర్తలు నేతలు ఎవ్వరూ నమ్మలేకపోయారు. దీన్ని ఛాలెంజింగ్గా తీసుకొని వాళ్ళు ఇరవై నెలలు కష్టపడి ఆ మొత్తం ఆరు లక్షల ఓటర్లని మాన్యువల్గా అనాలిసిస్ చేసిర్రు. దీంట్లో తేలింది ఏంటంటే ఆల్మోస్ట్ ఒక లక్ష రెండు వందల యాభై ఆరు దొంగోట్లు ఉన్నట్టు తేలింది. అంటే ఈ దొంగోట్లన్నీ పోలింగ్ బూతుల్లో పోలైనాయి. దీన్ని ఇంకా డీప్గా అనాలిసిస్ చేస్తే Congress పార్టీకి తేలింది ఏంటంటే అందులో నలభై వేల ఓట్లు చిరునామా లేనివి. అంటే ఆ ఓటర్లకి అడ్రస్సే లేదు, కానీ ఓట్లు ఉన్నాయి. పాయింట్, ఫుల్ స్టాప్, ఆబ్లిక్ అంటే అడ్రస్ అని ఉన్న చోట్ల ఇట్లాంటి అక్షరాలు పెట్టేసేసి ElectionCommission ఓట్లు జారీ చేసింది. అంతేకాదు, పన్నెండు వేల ఓట్లు డబుల్ ఎంట్రీలు అయినాయి. ఈ ఓట్లన్నీ పోలైనాయి. డబుల్ ఎంట్రీలు అంటే ఒక వ్యక్తికి రెండు ఓట్లు, ఒక ప్రాంతంలో ఒక ఓటు, ఇంకో ప్రాంతంలో ఒక ఓటు. ఈ డబుల్ ఓట్లు కూడా అన్ని పోలైనాయి. అంతేకాదు, ఇంకో ముప్పై నలభై వేల ఓట్లు దొంగోట్లు ఉన్నట్లు కూడా తేలింది. ElectionCommission అధికారులు BJP కి కొమ్ముగాస్తూ ఈ ఓట్లన్నిటికీ అప్రూవల్ ఇచ్చిర్రు అనేది RahulGandhi ఆరోపణ. అంతేకాదు, సాయంత్రం ఐదు గంటల తర్వాత ఒక పోలింగ్ బూత్ ముందు చిన్న క్యూ లైన్ కూడా లేదు. అట్లాంటి పోలింగ్ బూత్లో సాయంత్రం ఐదు తర్వాత పది నుంచి పన్నెండు శాతం ఓట్లు పోలైనాయి. మహారాష్ట్ర, కర్ణాటకలో జరిగిన ఎలక్షన్లో ఈ పరిస్థితి చాలా చోట్ల ఉంది అని చెప్పి RahulGandhi చెప్పిండు. ఆయన చెప్పిన ఏ విషయంలోనూ ఈవీఎంల ట్యాంపరింగ్ అనే ముచ్చటే లేదు. ఆయన చెప్పింది పూర్తిగా ElectionCommission అధికారులు చేసిన అక్రమాల గురించే. కేవలం దొంగోట్లు ఎలా నమోదు చేయిస్తున్నారు, సాయంత్రం అయిన తర్వాత అకస్మాత్తుగా ఓటింగ్ పర్సంటేజ్ ఎట్లా పెరిగిపోతుంది, దీనివల్ల BJP ఎట్లా లాభపడుతుంది అనే విషయాన్ని కళ్ళకు కట్టినట్లు వివరించిండు. అంటే ఈ మిస్టేక్ ఈవీఎంలది కాదు, మిస్టేక్ అంతా ఎలక్షన్ కమిషన్దే అని చెప్పి చాలా క్లియర్గా చెప్పిండు. ఇంత పెద్ద ఇష్యూని RahulGandhi బయట పెడితే దాని మీద ElectionCommission స్పందన చాలా అంటే చాలా దారుణంగా ఉంది. RahulGandhi ఎంతో ధైర్యంగా ఆధార సహితంగా ఈసీని ప్రశ్నిస్తే ElectionCommission మాత్రం చాలా నిర్లక్ష్యంగా విషయాన్ని దాటవేస్తూ సమాధానం చెప్పుకొచ్చింది. రాతపూర్వకంగా ఫిర్యాదు చేయండి, అప్పుడు పరిశీలిస్తాం అన్నట్లు ఓ లేఖ రాసి వదిలేసింది. సరే, ElectionCommission ఎట్లాగూ BJP హ్యాండ్ ఓవర్లో నడుస్తుంది అనే ఆరోపణలు ఉన్నాయి కాబట్టి అది అంతకుమించి అద్భుతంగా స్పందిస్తుందని ఊహించలేం. కాకపోతే ఇండియాలో ఉన్న మెయిన్ స్ట్రీమ్ మీడియా, మరీ తెలుగు రాష్ట్రాల్లో అయితే ఎక్కడో మూల చాలా చిన్న వార్త పబ్లిష్ చేసిర్రు. అంతెందుకు, లాస్ట్ ఎలక్షన్లో అక్రమాలు జరిగినాయి, మొత్తం ఓట్లు, ఓట్ల నమోదు, పోలింగు ఇట్లా అన్నిట్లలో అక్రమాలు జరిగినాయి అని చెప్తున్న వైఎస్ఆర్ Congress పార్టీ పత్రిక అయిన సాక్షిలో కూడా ఈ విషయాన్ని పట్టించుకోలేదు. సో ఈ దేశంలో ఎలక్షన్ కమిషన్తో పాటు మీడియా అనేది కూడా జాతికి ప్రజాస్వామ్యం మీద ఒక భరోసాని ఇవ్వలేకపోతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.